ఆర్యవైశ్య శ్రీ ఆర్యవైశ్య సేవా సంఘం కోటగల్లి.
మాంకాళి రాజేశం గుప్తా, తండ్రి పేరు లింగం గుప్తా, పదవి అధ్యక్ష అధ్యక్షులుగా
తండ్రి పేరు, పదవి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు
రెండు సంవత్సరాలకు గాను
రెండు సంవత్సరాలకు గాను
శ్రీ ఆర్యవైశ్య సేవా సంఘము
శ్రీ ఆర్యవైశ్య సేవా సంఘము కోటగల్లి
కోటగల్లి కార్యవర్గ సభ్యునిగా
కార్యవర్గ సభ్యునిగా అధ్యక్షుడిగా ఎన్నికైనాను.
ఎన్నికైనాను. సంఘాభివృద్ధికి పాటుపడతానని, నా వంతు కృషి చేస్తానని నా మనసా వాచ
సంఘాభివృద్ధికి కార్యక్రమాలకు నా వంతు కృషి చేస్తానని నా మనసా వాచ కర్మణ స ఉన్నతి పాటు పడతానని వాసవి మాత సాక్షిగా మరియు
కర్మణ సంఘ వాసవి మాత సాక్షిగా మరియు శ్రీ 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 నగరేశ్వరుని సాక్షిగా జై వాసవి.
శ్రీ చేస్తున్నాను. జై.
రాజేశం గారికి ముందుగా సత్కారం. గట్టిగా చప్పట్లు, రెండేళ్లకు ఒక పదవి కాలం. అనంతరం కోశాధికారి గారు,
అరే కాకా జరా ఆగండి.
క్రమశిక్షణ కమిటీ అధ్యక్షుడు శ్రీకొండ వెంకటేశ్వర గుప్తా గారు.
లింగం.
తర్వాత మాణిక్యం సార్ గారికి, మాణిక్యం ఒకటి కావాలి.
చిగిల మాణిక్య గుప్తా గారు, జుల్లూరి నాగరాజు గారు.
జుల్లూరి నాగరాజు గారికి.
తండ్రి పేరు, పదవి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు రెండు సంవత్సరాల ఎన్నికైనాను. సంఘాభివృద్ధికి పాటుపడతానని, సంఘ కార్యక్రమాలకు నా వంతు కృషి చేస్తానని, సంఘ సభ్యుల ఉన్నతికి పాటుపడతానని వాసవి మాత సాక్షిగా మరియు శ్రీ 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 నగరేశ్వరుని సాక్షిగా.
జై వాసవి.
గ్రూప్ ఫోటో ఎవరు వెళ్ళొద్దు. ప్రమాణ స్వీకారం చేసే సభ్యులు
మీరు ఒక ఫోటో కావాలి అందరు ఇంతకుముందు చేసిన వాళ్ళు ప్లస్ అందరు కలిసి ఒక ఫోటో.
సెట్ చేస్తాను. ఇలా అయిపోయింది, ఇలా అయిపోతే సెట్ చేస్తాను.
అయిపోయినాక మనం సెట్ చేస్తే.
కరెక్ట్ రంజిత్ రంజితా మజాకా
మరి
మేము ఖతర్నాక్ ఫ్రేమింగ్ మీకు.
మురికి రమేష్ గారు, మురికి రమేష్ గారు ఒక్కసారి
అయ్యో ఈనాడు వచ్చింది మళ్ళీ.
అదే కొద్దిగా లేవురా ఒక్కసారి.
సాయి
Ready sir, close.
Photo దిగే రాగానే అతిథులకు సత్కారం చేద్దాం. కొద్దిగా పక్క అట్లాగే శాలువా ఉంచుకోండి. గట్టిగా నిలబడండి, నిలబడి ప్లీజ్. అందరు నిలబడి అన్నగారు సత్కారం చేస్తున్నాం. గట్టిగా చప్పట్లు. నిజామాబాద్ పట్టణం అంతా కనబడాలి.
అన్న ఇటు చూడండి ఒకసారి. అన్న అన్న వెనకకు రా.
అన్నగారికి సన్మానం అంటే తన నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ సన్మానమే. ఎందుకంత విశాల హృదయాలంటే వారి మా గురించి మన దేశ గుప్తా గారు, జిల్లా అశోక్ కుమార్ గారు, మామిడిపాల్ గంగాధర్ గుప్తా గారు. తొందర తొందరగా. నెక్స్ట్ చిటిమిలి ప్రకాష్ గుప్తా, బిఆర్ ప్రసాద్, చింతల పాండే, మామిడి శంకర్ రెడీ ఉండండి, రెడీ ఉండండి.
నెక్స్ట్ మరొక ప్రత్యేక ఆహ్వానితులు పెద్దలు గౌరవనీయులు కస్బా సంపత్ కుమార్ గుప్తా గారిని, మురికి శ్రీనివాస్ గుప్తా, చంద్ర అంజయ్య గుప్తా, తట్టెపల్లి మురళీధర్ గుప్తా.
కొద్దిగా వెనక్కి వెనక్కి జరగాలి అందరు. ఓకే రెడీ, ఓపెన్ ఓపెన్ చేయండి.
తర్వాత స్థానిక కార్పొరేటర్ ఇప్పకాల సుమిత్ర కిషోర్ గారికి సత్కరించాలి. నేటి శ్రీనివాస్ గుప్తా, చంద్ర శ్రీనివాస్ గుప్తా, రామాయ అశోక్ గుప్తా, నేటి మోహన్ గుప్తా, పాసు భాస్కర్ గుప్తా. తొందరగా
ఓకే రెడీ.
ఇరవై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ మిత్రుడు ఇల్లందుల మమతా ప్రభాకర్ గారికి సత్కరిస్తారు.
ఓకే. అన్న తమ్ముడు అవుతాడు అన్న తమ్ముడా? ఆ తమ్ముడు.
గట్టిగా చప్పట్లు సత్కారం చేయాలి, చప్పట్లు కొట్టాలమ్మా.
మనం ఏం ఏమైతే
వాసవి లలితా క్లబ్ అధ్యక్షురాలు దీపట కిరణ్మయి గారికి శాలువతో సత్కారం.
వాసవి మాతాకి. అందరికీ ఆకలి అవుతుంది నాకు తెలుసు.
ఒకసారి రెండు ఫోటోలు కొట్టేసి వెళ్ళిపోతా.
అమ్మవారి స్మరణ ఒకసారి చేయాలి, నాకు కూడా ఆకలి అవుతుంది. వాసవి మాతాకి.
ఇంకో అన్న అవసరం లేదు.
మొట్టమొదటగా చాలా చాలా ఆలస్యంగా ఇచ్చేసినందుకు పెద్ద మనసుతోటి మీరందరూ కూడా క్షమిస్తారని ముందుగానే కోరుకుంటా ఉన్నాను. ఈనాటి ఆర్యవైశ్య సేవా సంఘం కోటగల్లి నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార ఉత్సవానికి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న నూతనంగా ఎన్నుకోబడ్డ అధ్యక్షులు మాంకాళి రాజేశ్వర్ గారికి, వేదిక మీదున్న ముఖ్య అతిథులు, ప్రత్యేక ఆహ్వానితులు మోటార్ మురళి గారికి, మాంకాళి విజయ్ కుమార్ గారికి, సంపత్ గారికి, మా మిత్రుడు స్థానిక కార్పొరేటర్ ఇప్పకాయల సుమిత్ర కిషోర్ గారికి, మా బిడ్డ రాలేదు కిషోర్ కిషోర్ ఒకరు వచ్చాడు, ఇల్లేందుల మమతా ప్రభాకర్ గారికి, వేదిక మీదున్న నూతనంగా ఎన్నుకోబడ్డ అధ్యక్షులు మరొకసారి మాంకాళి రాజేశ్వర్ గారికి, గౌరవ అధ్యక్షులు చిదుర మాణిక్యం గారికి, ప్రధాన కార్యదర్శి మదిపడిగ రమేష్ గుప్తా గారికి, మురికి కోశాధికారి మురికి రమేష్ గారికి, మాణిక్ బాబు స్కూల్ అధ్యక్షులు చిరంజీవి బల్పాల్ శ్రీనివాస్ గారికి, మరియు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, నూతనంగా ఎన్నుకోబడ్డ కార్యవర్గ సభ్యులకు మరియు కోటగల్లి సంఘ ఆర్యవైశ్య సోదర సోదరులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు.
మాణిక్యం సార్ నేను వచ్చినప్పుడు నేను ఎప్పుడు సారే అంటాను. అభిమానంతో మనం గెలిపించుకున్న నాయకుడు వస్తా ఉన్నాడని చెప్పిండు. నాకు భారతీయ జనతా పార్టీ పుట్టినిల్లైనా నిజంగా పార్టీలకు అతీతంగా ఆ ఒక అభిమానంతో ధన్పాల్ సూర్యని గెలిపించుకున్నారని ప్రతి ఒక్కరు కూడా ఓటేసి నన్ను గెలిపించినందుకు మీ అందరికీ కూడా నేను తలవంచి నమస్కరిస్తా ఉన్నా. ఇక్కడ కష్టం బాగా సంతోషం అనిపిస్తుంది, ఎందుకంటే మొత్తం హాల్ నిండుగా ఉంటుంది ఎప్పుడు వచ్చినా కానీ. అది కోటిగల్లి సంఘం గొప్పతనం, ఐక్యత, యూనిటీ. చెప్పాలంటే ఎప్పుడు వచ్చినా కానీ ఏ కార్యక్రమం, ఎందుకంటే నాకు కొత్త కాదు ఇది. ప్రమాణ స్వీకారానికి నేను అనుకుంటే ఇది మూడోసారి నాలుగోసారి రావడం జరుగుతూ ఉంది. చాలా ఆనందంగా ఉంది. చాలా ఆలస్యమైంది, ఎక్కువ సమయం తీసుకోకుండా. ఏకైక ఎమ్మెల్యే అని మీరు ఎప్పుడు కూడా ఎమ్మెల్యే అంటే ఇంతకుముందు చెప్పినట్లు ఇది విఐపి ఎమ్మెల్యేని కాదు, నేను నేను సాధారణ ప్రజల మనిషిని. ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఆర్య వైశ్యులకు అవసరం ఉన్నా సమస్య ఉన్నా ఇరవై నాలుగు గంటలు నేను మీ అందరికీ అందుబాటులో ఉంటాను, మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ఇక మీ కోరిక ఏదైతే ఉందో రోడ్డు, అది మా సోదరుడికి అప్పచెప్తున్నా, కిషోర్ అన్న ఈ రోడ్డు ముందు మన ఫస్ట్ రోడ్ వేసేటప్పుడు ఇది ఒకటి చేపిద్దాం. పెట్టిందా? తప్పకుండా త్వరలోనే ఒక్క రోడ్డు కాదు, నాకు ఏ సంకల్పంతో నిజామాబాద్ ప్రజలు గెలిపించుకున్నారో ధన్పాల్ సూర్యను గెలిపిస్తే అభివృద్ధి జరుగుతుంది, నగరము డివిజన్లు అన్నీ కూడా అభివృద్ధి జరుగుతాయి అన్నారో తప్పకుండా నేను వాసవి మాత అని కూడా నిత్యం నేను కోరుకుంటా ఉంటా.
హలో
నా పీరియడ్లో నిజామాబాద్ ఇందూరు నగరము కనీ విని ఎరుగని రీతిలో అభివృద్ధి కావాలని నేను మనస్ఫూర్తిగా నేను ఎప్పుడు అదే కోరుకుంటాను.
హలో మళ్ళీ మళ్ళీ వస్తా.
చాలా మంది రాజకీయానికి అనుబంధంగా ఉన్న వాళ్ళకు తెలుసు, మరి నిధులైతే లేవు, ఉన్నదంతా దోసుకోపోయిన. ఆ తర్వాత కేంద్రంలో ఉన్నది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము. తప్పకుండా కేంద్రం నుంచి నిజామాబాద్ని స్మార్ట్ సిటీగా తీసుకొచ్చేదే నా సంకల్పం. అభివృద్ధి ఆటోమేటిక్ జరుగుతూ ఉంటుంది, సంవత్సరానికి మూడు వందల కోట్లు కనీసం.
హలో, నేను మళ్ళీ వేస్తాను, మళ్ళీ ప్రోగ్రామ్ మళ్ళీ వేస్తా, ప్రోగ్రామ్ ఉన్నా.
తప్పకుండా మీ అందరి ఆశీర్వాదము భవిష్యత్తులో మనందరం కలిసికట్టుగా అభివృద్ధిలో భాగస్వాములు కావాలా.
మళ్ళీ వేస్తున్నా ప్రోగ్రామ్, ఎమ్మెల్యే ప్రోగ్రామ్ మళ్ళీ వేస్తున్నా.
ఈ డివిజన్లో కానీ ఇంకా ఎక్కడైనా కానీ నా వంతు నేను సహకారం చేయడానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ మరి ఒక్కసారి నన్ను ఇక్కడ పిలిచి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిలిచి గౌరవించినందుకు, సన్మానించినందుకు నేను మీ అందరికీ కూడా, కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకుంటా ఉన్నా. ఏడు నెలలైంది, లేట్ అయింది అన్నారు సార్. ఏం కాదు, నాకు ఎప్పుడు పిలిచినా నేను అసలు అట్లేం లేదు. ఏ నెల అయింది, ఇన్ని రోజులు పిలవలేదు నేను అనుకునే వ్యక్తిని కాదు. నేను ఎప్పుడు కూడా అట్లనే ఉంటాను, భవిష్యత్తులో కూడా అట్లనే ఉంటాను. సేవా కార్యక్రమాలు నా ట్రస్ట్ ద్వారా ఎప్పుడు నేను ఇరవై ఐదు సంవత్సరాలు, భవిష్యత్తులో నా చివరి రోజు వరకు కూడా నిరంతరము సేవా కార్యక్రమం కూడా సాగుతాయని తెలియజేస్తూ మరొకసారి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ జై వాసవి, జై శ్రీరామ్.
సభ్యులకు కూడా అన్ని ఏర్పాటు చేసేయండి. ఆ కట్టెలు తీసేయండి, కట్టెలు తీసేయండి. వంద ఆలస్యమైన కానీ మమ్మల్ని.
టెన్షన్ పడకే, నేను ఇస్తాను నీకు కావాలి. Okay ready, Awaaz పెద్ద ఉంటుంది. రెడీ సార్, రెడీ. కెమెరా చూడండి sir. Sir look here. Ready sir, ready ready, look here.